అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI Astro సెంటర్కి welcome అండి. ఈరోజు పంచాంగం వివరాలు తీసుకున్నట్లయితే విశ్వావసునామ సంవత్సరము కార్తీక శుద్ధ దశమి 31/10/2025 శుక్రవారము భృగువారము. ఈరోజు పూర్తి దశమి అండి. అదేవిధంగా నక్షత్రము ధనిష్ట నక్షత్రము. రాహుకాలము ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఉంది. బ్రహ్మ ముహూర్త కాలం ఉదయం 4:42 నగాయతు 5:30 వరకు ఈ యొక్క బ్రహ్మ ముహూర్త కాలము. అమృత గడియలు అమృతకాలము ఉదయము 8:15 నుంచి 9:55 వరకు. అదేవిధంగా దుర్ముహూర్త కాలం ఉదయం 8:16 నుండి 9:05 వరకు. అభిజిత్ ముహూర్తం 11:30 నుండి 11:30 నిమిషాల నుండి 12:22 నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తము లేకుండా ఉన్నటువంటి అమృతకాలంలో ఎటువంటి కార్యక్రమం చేసినా కూడా అమృతంగానే ఉంటుంది. అభిజిత్ ముహూర్తంలో ముహూర్తం అవసరం లేదు. ఆ సమయంలో ఎటువంటి మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలైనా నిర్వర్తించుకోవచ్చును. ఇక శుక్రవారం నాడు మనం తీసుకున్నట్లయితే వర్జ్యము విసర్జించవలసిన సమయము 1:54 నుండి మధ్యాహ్నం 3:27 వరకు వర్జ్యము అనేది ఉంది. కాబట్టి మొదటిసారిగా ప్రయాణమై వెళ్తున్నటువంటి వారు, ఒక ముఖ్య పని మీద వెళ్తూ ఉన్నవారు మాత్రము ఈ సమయంలో వెళ్ళకూడదు. అదేవిధంగా శుక్రవారము దశమి, ఈరోజు యాజ్ఞవల్క్య జయంతి, శుక్లయజుర్వేద మూల గురువైనటువంటి యాజ్ఞవల్క్య జయంతి చాలా శుభదినము, మంచి కార్యక్రమాలు చేసుకోవచ్చును. అదేవిధంగా గురువులను పూజించుకునే వాళ్ళు ఈరోజు గురువుని ఆరాధన చేయవచ్చు. లక్ష్మీనారాయణ కళ్యాణమైన తిథి కూడా దశమి కాబట్టి శుభకరమైనటువంటి శుక్రవారంతో కూడా దశమి లక్ష్మీనారాయణ పూజకు శ్రేష్టమైనటువంటిది. అన్ని రాశుల వారు కూడా లక్ష్మీనారాయణను పూజించడం, లక్ష్మీదేవి సాయంకాలం వేళ లక్ష్మీనారాయణ పూజ, అదేవిధంగా లక్ష్మీ పూజ చేసుకునేటటువంటి సాయంకాలం చేసినట్లయితే అన్ని విధాల శుభాలు జరుగుతాయి. అష్టలక్ష్మి అనుగ్రహాన్ని లక్ష్మీనారాయణతో పాటుగా అష్టలక్ష్మిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ వారము అన్ని రాశుల వారు కూడా ఎరుపు తెలుపు కలిసినటువంటి వస్త్రములు ధరించినట్లయితే అన్ని రాశుల వారికి కూడా శుభాలు జరుగుతాయి. ఎవరైతే శుక్ర మహాదశ, శుక్ర అంతర్దశ జరుగుతూ ఉంటుందో, అదేవిధంగా రాహు మహాదశ అంతర్దశ, శుక్రుల్లో రాహు, రాహులో శుక్రుడు ఉంటూ స్త్రీల వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పురుషులు ఎవరైనా ఉన్నట్లయితే, అదేవిధంగా వివాహం కాని స్త్రీలు వీరందరూ కూడా ఈ యొక్క రాహుకాల దీపాలు పెట్టిన వివాహం అనేది శీఘ్రంగా జరుగుతుంది. అది భార్యాభర్తల మధ్య స్త్రీల వాళ్ళ ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా ప్రాతకాలము 8 లోపులో బొబ్బర్లతో పాటుగా బియ్యాన్ని దానం చేసినా కూడా దోషాలు తొలగిపోయి శుభాలు జరుగుతాయి అందరికీ. అన్ని రాశుల వారు కూడా ఈరోజు లక్ష్మీ ఆలయ దర్శనము, లక్ష్మీనారాయణ దర్శనం అనేది చెప్పదగినటువంటి విషయంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోతో ముందుకు వస్తాను. Thank you to.